చిత్తూరు జిల్లా కుప్పం రెస్కో ఇన్ఛార్జ్గా బాధ్యతలు స్వీకరించిన జేసీ శ్రీనివాసులు మీడియాతో మాట్లాడిన జేసీ శ్రీనివాసులు అపాయింట్మెంట్ల విషయంలో ఉద్యోగులు బైలాను పాటించలేదు. ఆడిట్ ను చేసేందుకు ఎంక్వైరీ అధికారిని ప్రభుత్వం నియమిస్తుంది. కుప్పం రెస్కో పరిధిలో నూట నలభై ఎనిమిది కోట్లు విద్యుత్ బకాయిలు ఉన్నాయి. బకాయిల వసూలుకు చర్యలు తీసుకుంటాం. రెస్కోలో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారో వివరిస్తాం. ఎవరైనా అవకతవకలకు పాల్పడి ఉంటే వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. గతంలో నూట ఇరవై ఏడు మంది ఉద్యోగులు పనిచేశారు. ప్రస్తుతం రెండు వందల ముప్పై ఒక్క మంది పనిచేస్తున్నారు. మెటీరియల్ను అధిక ధరలు వెచ్చించి కొనుగోలు చేశారని ప్రాథమిక నిర్ధారణ.
ఇంతకుముందు సార్ మేనేజ్మెంట్ నుంచి డెసిషన్ తీసుకున్నాం సార్. స్టాఫ్ అకౌంటెంట్ అపాయింట్ చేసుకోవాలంటే వీళ్ళు మాకు తెలిసిన వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు కొటేషన్స్ ఇస్తారు సార్. మేము ఫైనల్ చేసేస్తాం.
ఉమ్. ఉమ్.
స్టాఫ్ కాబట్టి కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ చేస్తారు సార్.
ఉమ్. ఇది ఇంటర్నల్ మనం చేసిన బేసిస్లో వాళ్ళు
అవును సార్. అవును సార్. ఇన్కమ్ ట్యాక్స్ అసెస్మెంట్ చేయాలి సార్ సెప్టెంబర్ లోపల.
ఉమ్.
ఈ ఫిఫ్టీన్ డేస్ సార్. ట్రాన్సాక్షన్స్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి టైం తీసుకుంటారు సార్. జస్ట్ మినిమం టూ డేస్ తీసుకుంటారు సార్.
ఉమ్.
వాళ్ళు ఎక్కువ ట్రాన్సాక్షన్స్ ఎక్కువ చేయాలి కాబట్టి.
ఉమ్. వీళ్ళు ఎక్కడ తిరుపతి
అవును సార్.
ఇది మదనపల్లి సర్కిల్ సెకండ్. అంటే గైడ్ లైన్స్ ఏంటి? ఇంటర్నల్ ఆడిట్ ఇప్పుడు బస్సు ఉంది, ఆర్టీసీ బస్సు ఉంది. బస్సులో మన పూర్వపు రోజుల్లో ఒక డ్రైవర్ ఉండేవాడు, ఒక కండక్టర్ ఉండేవాడు కదా. ఇప్పుడు రాను రాను బస్సు డ్రైవరే సరిపోయాడు, ఎందుకంటే కండక్టర్ చేసే బాధ్యత కూడా బస్సు డ్రైవర్ చేస్తుంది. ఎందుకు అలా చేసుకున్నారు అంటే ఆర్టీసీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి ఫర్దర్ రిక్రూట్మెంట్ చేయాలా లేదా అనేది కూడా ఉంటుంది, డిపెండ్ అయి ఉంటుంది. ఇది కోఆపరేటివ్ సెక్టర్లో రన్ అవుతున్నటువంటి ఇన్స్టిట్యూషన్. మనకు వచ్చే లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి బేరీ చేసుకొని మనం చేయాల్సినటువంటి రిక్రూట్మెంట్ కానీ అయితే మెటీరియల్ పర్చేజ్ కానీ ఇవన్నీ కూడా చూసుకోవాలి. మెటీరియల్ పర్చేజ్ ఏం చేస్తాం, మనకి ఎక్కడ ఎవరు తక్కువగా క్వాలిటేటివ్ ప్రోడక్ట్ ఇస్తారో అక్కడికి వెళ్తాం. అట్లానే మనకు పది మంది అవసరం ఉంటే గవర్నమెంట్ పది మంది శాంక్షన్ స్ట్రెంగ్త్ ఇస్తే మనం ఇరవై మందిని పెట్టుకోవడానికి లేదు. సో అలాంటిది నేను ఇక్కడ నోటీస్ చేశాను. కాబట్టి అలా ఉన్నప్పుడు న్యాచురల్గా నష్టాలు రుచి చూస్తారు కదా. అది ఏళ్ళ తరబడి జరుగుతుండొచ్చు. కరెంట్ సిచ్యువేషన్ అది ఉండాల్సిన దానికన్నా మ్యాన్ పవర్ ఎక్కువ మంది ఉన్నారు.
సార్, ఎంతమంది మ్యాన్ పవర్ ఎక్కువ ఉంది?
అది అది ఆ సోర్స్కి తగ్గట్టు బడ్జెట్ ప్లాన్ చేసుకొని ఖర్చు పెట్టుకుంటాం. అలా కాకుండా అక్కడ తెచ్చి ఇక్కడ తెచ్చి ఇక్కడ తెచ్చి అక్కడ తెచ్చి అప్పులు పాలు అప్పులు తీసుకొచ్చి ఖర్చు పెడితే సోకులు చేసుకుంటా తిరిగితే ఏదో ఒక రోజు ఫెయిల్ అయిపోతుంది, ఫెయిల్ అయిపోతాడు. మరి ఇక్కడ ఇంత క్యాడర్ స్ట్రెంగ్త్ మించి స్ట్రెంగ్త్ ఎందుకు ఉందనేది నాకు అర్థం కావట్లేదు. ఎవరు ఇచ్చారు మీకు పర్మిషన్ అపాయింట్మెంట్స్కి? గవర్నమెంట్ ఇచ్చిందా? క్యాడర్ స్ట్రెంగ్త్ ఇంక్రీజ్ చేసుకోవాలంటే గవర్నమెంట్ పర్మిషన్ is required.
ఒక పద్ధతి లేదు, పాడు లేదు, ప్రొసీజర్ లేదు, నోటిఫికేషన్ లేదు, రూల్ ఆఫ్ రిజర్వేషన్ లేదు. మీ ఇష్టానుసారంగా రిక్రూట్మెంట్ జరిగినట్టు ఫైల్స్ లేవు. ఇది చాలా serious offence, criminal offence, not serious offence. దీనికి బాధ్యులైన వాళ్ళందరి మీద యాక్షన్ ఉంటుంది, అందులో డౌటే లేదు. వాళ్ళు ఏ స్థాయిలో ఉన్న వాళ్ళైనా సరే క్రిమినల్ యాక్షన్. ఎండి గారు, మీరు ఇవన్నీ ముఖ్యంగా బకాయిలు దాదాపు వన్ ఫార్టీ ఎయిట్ క్రోర్స్ బకాయిలు సంవత్సరాల తరబడి కలెక్షన్ చేయకుండా ఉండిపోయింది రెస్కో. ఆ కారణాలు ఏంటో తెలియదు. అందులో ఓన్లీ డొమెస్టిక్ బకాయిలే ముప్పై మూడు కోట్ల దాకా, ముప్పై కోట్ల దాకా ఉంది. ఇట్లా మన లోకల్ బాడీస్ అయ్యి సైడ్ ఒక హండ్రెడ్ క్రోర్స్ బకాయిలు ఉన్నాయి. ఏదైనా సరే ఇప్పుడు ఏపీఎస్పీడీసీఎల్ నుంచి మనం కట్టాల్సినటువంటి current charges one month, two months లేదా త్రీ మంత్స్ కట్టకపోతే వాళ్ళు డిస్కనెక్ట్ చేస్తారు, అందరికీ తెలుసు. మరి ఇక్కడ అలాంటి పరిస్థితి ఎందుకు లేదనేది కూడా కొంచెం అనాలిసిస్ చేసుకుంటాము. చేసుకొని బకాయిల రికవరీకి కావాల్సినటువంటి ఏర్పాట్లు, ఇర్రెగ్యులారిటీస్ ఏమైనా నడుస్తుంటే వాటిని వాటి పట్ల ఎలా ఫర్దర్గా ఎలా మూవ్ కావాలనేది కూడా యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని సిస్టమ్ని కూడా కొంత స్ట్రెంగ్తన్ చేసుకొని ముందుకెళ్తాం జరుగుతుంది. చేసుకొని తర్వాత ఇక్కడ జరిగినటువంటి కొన్ని లోపాలను బేస్ చేసుకుని కొన్ని కంప్లైంట్స్ ఇచ్చారు ఏది మన గవర్నమెంట్కి. ఈ ఆడిట్ రిపోర్టు ప్లస్ ఈ కంప్లైంట్ బేస్ చేసుకొని ఒక ఎంక్వైరీ ఆఫీసర్ని గవర్నమెంట్ అపాయింట్ చేస్తుంది. వాళ్ళు వస్తారు త్వరలో, వచ్చి ఈ ఎలిగేషన్స్ ఏవేవైతే వాళ్ళ దృష్టికి వెళ్ళినవన్నీ కూడా ఎంక్వైరీ చేసుకోవడం, ఆడిట్ చేసుకోవడం జరుగుతుంది. సో ఆ రిపోర్ట్ గవర్నమెంట్కి వెళ్ళిన తర్వాత గవర్నమెంట్ ఫర్దర్గా ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ మేరకు కూడా ఫర్దర్ స్టెప్స్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇది ముందుగా దానికంటే ముందు కొంత మనం వాళ్ళ రిక్రూట్మెంట్ ఎలా జరిగింది, వాళ్ళకి ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, ఓకే, ఆ పోస్ట్కి వాళ్ళు they are fit or not, okay, ఇవన్నీ కూడా అనాలిసిస్ చేస్తాం.
సార్, ఇప్పటివరకు ఎంత బకాయిలు మనది రెస్కో అప్పుల్లో ఉంది సార్?
వన్ ఫార్టీ ఎయిట్ క్రోర్స్ బకాయిలు ఉన్నాయి
మనకి ప్రజల నుండి రావాల్సింది
అదే వన్ ఫార్టీ
ప్రజల నుంచి. అంటే అదే ఇవన్నీ ప్రజల నుంచేగా, అంటే కొన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ హండ్రెడ్ క్రోర్స్ ఉన్నాయి, వన్ ఫార్టీ ఎయిట్, ఇంక ఫార్టీ ఎయిట్ క్రోర్స్ ప్రజల నుంచి, డొమెస్టిక్ కానీ కమర్షియల్ ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా అందుకే మేము ఇప్పుడు ఒక డెసిషన్ ఏం తీసుకున్నామంటే వీళ్ళందరికీ కూడా నెక్స్ట్ మంత్ పదవ తేదీలో నోటీసులు వెళ్ళిపోతాయి.
sir S P D C one month కట్టాలి సార్.
సో ఫిఫ్టీన్ డేస్ టైం పెట్టి నోటీసులు ఇవ్వటం జరుగుతుంది. ఫీల్డ్ ప్రతి కనెక్షన్ కూడా వెరిఫై చేస్తారు. అంటే వాళ్ళు అక్కడ ఉన్నారా లేదా, అసలు వాస్తవంగా ఉండి కూడా ఎందుకు కట్టట్లేదు, లేదు అంటే ఎప్పుడో ఒక హౌస్ ఉంది, ఆ ఇంట్లో ఉన్నారో, ఆ సబ్సిక్వెంట్గా హౌస్ ఏదైనా డిమాలిష్ చేస్తుంటారో, ఆ ఫ్యామిలీ ఎక్కడికైనా వెళ్ళిపోయి ఉంటారు, అట్లాంటివి ఏమైనా ఉన్నాయా? సో ఇవన్నీ కూడా ఫీల్డ్ ఫైండింగ్స్ తోటి నెలాఖరికి మొత్తం ఒక స్కెల్టన్ తయారు చేసుకొని ఫస్ట్ వీక్లో అంటే ఆగస్టు ఫస్ట్ వీక్లో కూర్చొని దాని మీద ఫర్దర్ స్టెప్స్ ఎలా తీసుకోవాలని కూడా నిర్ణయం చేయడం జరుగుతుంది.
సార్, రెస్కో మీద.
వదిలిపెట్టి వెళ్ళిపోయాడా, ఇల్లు లేదు, ఓకే, లేకపోతే షాప్కి ఇచ్చారు, షాప్ లేదు, మనిషి లేరు, ఏ రిమార్క్స్, దాంతో అటెండ్ మంత్ ఎండింగ్కి చేసేసి జూన్ జూలై ఆగస్టు ఫస్ట్ వీక్లో దాని మీద ఓ డెసిషన్ అరైవ్ అవుతారు. ఎవరైనా సరే మీ డ్యూటీలో మీరు చేయాల్సిన యాక్టివిటీ చేయకుండా లోకల్గా వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పినందువల్ల నేను చేయలేదు, not only field, even ఆఫీస్లో కూడా చెప్తున్నారు, ఇలా ఉంటే కుదరదు. మీ డ్యూటీ మీరు చేయాల్సింది. ఏమైనా ఉంటే నాతో డిస్కస్ చేయండి. ఎక్కడి నుంచి అసిస్టెంట్ హెల్పర్ నుంచి అప్ టు ఎండి వరకు మీకు ఎవరికైనా సరే ఏదైనా ఇబ్బంది ఉంటే వచ్చి నాతో డైరెక్ట్గా మాట్లాడండి, నాకు ఫోన్ చేయండి. అంతేగాని మీరు చేయాల్సిన పనులు మీరు చేయకుండా current connection, current dues pending ఉన్నాయంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. అంటే మనం కలెక్ట్ చేయట్లేదు, వాడు మనవాడు వదిలేసారంటే వదిలేసుకొని వచ్చేస్తున్నారు, వాడు జోలికి వెళ్ళట్లేదు. ఇంత ఇంత నూట నలభై ఎనిమిది కోట్లు బకాయి ఉన్నాయంటే వెరీ పిటి. తర్వాత మీ ఇద్దరు మీకు యాక్చువల్గా ఫీల్డ్.